నిజాంపేటలో హనుమాన్ జయంతి సందర్భంగా గ్రామంలోని పెరుమన్ల హనుమాన్ ఆలయంలో జీడి చిన్న అంజాగౌడ్ దంపతుల ఆధ్వర్యంలో స్వామివారికి చందనాభిషేక కార్యక్రమాలతో పాటు ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. గ్రామ ప్రజలందరిపై ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బజార్ ప్రశాంత్ గౌడ్, జీడి అంజయ్య గౌడ్, వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, నాయుని లక్ష్మణ్, చంద్రకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో గల నస్కల్ బస్టాండ్ వద్ద గల పెరుమల్లు హనుమాన్ విగ్రహం దగ్గర ఈరోజు రెండవ హనుమాన్ జయంతి సందర్భంగా జీడి అంజాగౌడ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు చంద్రం మరియు హోమ కార్యక్రమాలు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాలు అందరూ మండల ప్రజలందరూ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై హనుమాన్, జై శ్రీరామ్. పేట మండల ప్రజలందరికీ రెండవ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.